మహా శివరాత్రి ఉపవాసం ఎలా ఉండాలి? ఏం తినొచ్చు, ఏం తినకూడదు? శివుడికి ఏమేం సమర్పించొచ్చు? శివుడికి అంకితం చేయబడిన ముఖ్యమైన హిందూ పండుగ మహా శివరాత్రి. కశ్మీర్ నుండి తమిళనాడు వరకు దేశమంతటా భక్తులు ఈ పర్వదినాన్ని ప్రత్యేక ఆచారాలు, ఉపవాసాలు, ప్రార్థనలతో జరుపుకుంటారు. ఈ పర్వదినాన ఉపవాసముండటం, ఆచారాలను పాటించడం చాలా కీలకం. మహా శివరాత్రి వేడుకల్లో పాల్గొనేవారు చెయ్యాల్సిన, చెయ్యకూడని ఏంటో తెలుసుకుందాం. మహా శివరాత్రి రెండువేల ఇరవై ఐదు ఉపవాసంలో చెయ్యాల్సినవి, చెయ్యకూడనివి. ఉపవాసానికి ముందు భోజనం. మహాశివరాత్రికి ముందు రోజు భక్తులు ఉపవాసానికి సిద్ధం కావడానికి ముందు భోజనం మాత్రమే తినాలి. పూజకు ముందు స్నానం. రాత్రంతా పూజ ప్రారంభించే ముందు స్నానం చేయడం చాలా ముఖ్యం. పూజ సమయం. భక్తులు రాత్రిపూట ఒకసారి లేదా నాలుగు సార్లు శివరాత్రి పూజ చెయ్యవచ్చు. ఉదయం ఆచారాలు. ఉపవాసమున్న రోజున త్వరగా నిద్రలేవాలి. స్నానం చేసి కొత్త దుస్తులు ధరించాలి. పూర్తి భక్తితో ఉపవాసం ఆచరించడానికి సంకల్పం తీసుకోండి. నీరు, పాలు, తేనె, గంగాజలంతో శివలింగ అభిషేకం చెయ్యండి. ప్రార్థనలు చేసేటప్పుడు దీపం వెలిగించి ధూపం వేయండి. హైడ్రేటెడ్గా ఉండండి. శక్తిని కాపాడుకోవడానికి సమతుల్య ఆహారాన్ని తీసుకోండి. రాత్రిపూట పూజకు ముందు మళ్లీ స్నానం చేసి రాత్రిపూట ఒకటి లేదా నాలుగు సార్లు శివపూజ చెయ్యండి. మరుసటి రోజు ఉదయం స్నానం చెయ్యాలి. తిథి ముగిసే ముందు ఉపవాసం విరమించాలి. మహా శివరాత్రి రెండువేల ఇరవై ఐదు ఉపవాసంలో చెయ్యాల్సినవి, చెయ్యకూడనివి. శివలింగంపై కొబ్బరి నీళ్లు సమర్పించవద్దు. శివుడికి సమర్పించిన ఏదీ తినకండి, ఎందుకంటే అది అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. కేవడా, చంపా వంటి శాపగ్రస్తమైన పువ్వులను సమర్పించకూడదు. కుంకుమ తిలకం వాడకూడదు. బదులుగా గంధపు ముద్దను పూయండి. డీహైడ్రేషన్కు బారిన పడకుండా చూసుకోండి. అధికంగా టీ, కాఫీలు తాగద్దు. మధుమేహం, డయాబెటీస్ ఉన్నవారు ఉపవాసముంటే వారి రక్తంలో చక్కెర స్థాయిలను చెక్ చేసుకుంటూ ఉండాలి. బాగా వేయించిన ఆహారాలకు దూరంగా ఉండండి. జీర్ణక్రియకు అనుకూలమైన ఆహారమే తీసుకోండి. పేగు ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి పెరుగు వంటి ప్రోబయోటిక్స్ తీసుకోండి. మహా శివరాత్రి రెండువేల ఇరవై ఐదు ఉపవాస సమయంలో ఏం తినాలి, ఏమి తినకూడదు? మహా శివరాత్రి నాడు ఉపవాసముండడం వల్ల శరీరం, మనస్సును శుద్ధి చేస్తుందని, ఆధ్యాత్మిక అవగాహన పెంచుతుందని నమ్ముతారు. కొంతమంది భక్తులు కఠినమైన వ్రతం, అంటే నీరు కూడా లేకుండా ఉపవాసాన్ని పాటిస్తారు. మరికొందరు ఫలాహార వ్రతాన్ని అనుసరిస్తారు, నిర్దిష్ట ఆహారాన్ని తీసుకుంటారు. మహా శివరాత్రి ఏం తినాలి?
ఉపవాసం ఉన్న సమయంలో భక్తులు సాత్విక ఆహారం తీసుకోవాలి. పళ్ళు, పాలు, కూరగాయలు వంటి ఆహారం మాత్రమే తీసుకోవాలి. సగ్గుబియ్యం, చిరుధాన్యాలు, గుమ్మడికాయ, బంగాళాదుంప, మఖానా, అర్బీ, అరటిపండు, పెరుగు. పళ్ళు, పాలు, పనీర్, నెయ్యి వంటి పాల ఆధారిత ఉత్పత్తులు. శక్తి పొందేందుకు పొడిపళ్ళు, గింజలు, విత్తనాలు. మహాశివరాత్రి ఏమి తినకూడదు? గోధుమ, బియ్యం వంటి సాధారణ ధాన్యాలు, పప్పుధాన్యాలు, చిక్కుళ్ళు, కొన్ని కూరగాయలు. మాంసాహారం, ఉల్లిపాయలు, వెల్లుల్లి. సాధారణ ఉప్పు వాడొద్దు, బదులుగా రాతి ఉప్పు వాడొచ్చు. కొబ్బరి నీళ్లు. శివుడికి కొబ్బరికాయలు సమర్పించొచ్చు, కాని కొబ్బరి నీళ్లు సమర్పించకూడదు. టీ, కాఫీ వద్దు. ఉపవాస సమయంలో టీ లేదా కాఫీ అధికంగా తీసుకోవడం మానుకోవాలి. ఇది డీహైడ్రేషన్కు దారితీస్తుంది. నిషేధించిన పువ్వులు. కేవడా, చంపా వంటి పువ్వులను సమర్పించకూడదు. మహాశివరాత్రి శివుడికి సమర్పించాల్సిన నైవేద్యాలు: బిల్వపత్రం, ధాతురపండు, ముడిబియ్యం, గంధపు చెక్క పేస్ట్, అభిషేకానికి పాలు, పెరుగు, తేనె, కుంకుమ పువ్వు, గంగాజలం. బర్ఫీ, పేడా, ఖీర్ వంటి పాల ఉత్పత్తులతో తయారుచేసిన స్వీట్లు. ఈ ఉపవాస నియమాలు, ఆచారాలను పాటించడం ద్వారా భక్తులు మహాశివరాత్రిని అంకితభావం, ఆధ్యాత్మిక క్రమశిక్షణతో ఆచరించొచ్చు. మహాశివరాత్రి పూజ ఆచారాలు. పూజ సమయంలో శివుడికి బిల్వపత్రం, ధాతురపండు, ముడిబిర్యం, పాలు, పెరుగు, గంధపు చెక్క, నెయ్యి, నీరు సమర్పిస్తారు. ఈ నైవేద్యాలు విజయం, శ్రేయస్సు, శాంతిని కలిగిస్తాయని నమ్ముతారు. భక్తులు పాలు, పాల ఉత్పత్తులతో తయారుచేసిన బర్ఫీ, పేడా, ఖీర్ వంటి స్వీట్లను కూడా తయారుచేస్తారు. శివలింగాన్ని పువ్వులతో, బిల్వపత్రాలతో అలంకరిస్తారు. భక్తులు భాంగ్, తేనె, పళ్ళు, నెయ్యిని కూడా సమర్పిస్తారు. సాయంత్రం ఆలయాల్లో ప్రత్యేక ప్రార్థనలు జరుగుతాయి. భక్తులు రాత్రంతా శివుడిని ప్రార్థిస్తూ జాగరణ చేస్తారు.